చేయాలి? లేట్ చెప్పారు, చెప్పాలి.
తీసుకెళ్ళిపోండి కానీ ఒకరికి భారంగా నేను ఉండలేను. వాష్రూమ్ మా తమ్ముడు కూడా మోసుకెళ్ళే వాళ్ళు అన్నయ్య. చాలా బాధగా ఉండేది నాకు ఆ టైంలో. అలాగే ఉండిపోయాను. డబ్బులు లేక ఇంక ఇంటికి వచ్చేసాము మేము. అన్ని హాస్పిటల్ తిరిగి ఇంటికి వచ్చేసాము.
అంటే ఆమె చేసే ఇప్పుడు ఒకవేళ ఆపరేషన్ చేస్తే, ఆపరేషన్ చేయకపోవడం వలన రెండు కాళ్ళు పడిపోయినాయి. ఒకవేళ ఆపరేషన్ చేస్తే ఇలా కూడా నువ్వు ఇలా కూడా కూర్చోలేవు.
కూర్చోలేనని చెప్పారు అన్నయ్య.
ఆమె నాలుగు అంతస్తుల డాబా పైన ఉంటుందండి. దాంట్లో లిఫ్ట్లు లేవు. తద్వారా అక్కడ నుండి ఆమెను వీల్ చైర్లో పైనుండి కిందకి తీసుకురావాలి, కింద నుండి పైకి తీసుకురావాలి. అరవై రోజులు వీల్ చైర్లో ఉండిపోయింది. రెండు కాళ్ళు చచ్చిపడిపోయినాయి. ఇది ఆమె పరిస్థితి. ఆపరేషన్ చేయించుకోవడానికి ఆమె దగ్గర డబ్బులు లేవు, హాస్పిటల్కి వెళ్ళడానికి దగ్గర ఆమె దగ్గర డబ్బులు లేవు. అక్కడ కూర్చొని ఒకే ఒక ప్రార్థన, దేవా నన్ను నువ్వు నడిపించయ్యా. అమ్మా నడుస్తానని అనుకున్నావమ్మా?
అస్సలు అనుకోలేదు అన్నయ్య, ఎవ్వరూ కూడా అనుకోలేదు అసలు.